సిపిఎం రామన్నపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య పాదయాత్ర ఇరవై మూడు నాడు ఆదివారం రోజు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రారంభించి ఇవాళకి ఆరో రోజు కావస్తా ఉన్నది. ఇవాళ నిదానపల్లి గ్రామం మీదుగా తుమ్మలగూడెము, సర్నేంగూడెము, అట్లాగే వెల్లంకి చేరుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. దీంట్లో ప్రధానమైనటువంటిది మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మా పాదయాత్ర బృందానికి వస్తున్నటువంటి అనుభవాలు, వస్తున్నటువంటి దరఖాస్తులు కూడా మేము ఉదాహరణకు రా జనంపల్లికి సంబంధించి పోయినప్పుడు జనంపల్లిలో తీవ్రమైనటువంటి పంటలు ఎండిపోవడం అనేది జరిగింది. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ధర్మారెడ్డిపల్లి, పిలాయిపల్లి కాలువలు ఏదైతే ఉందో దాని ద్వారా పీడల చారం ద్వారా నీళ్ళు అందియకపోవడము, ఆ ప్రాంతం రైతులు ఇప్పటికీ భూములన్నీ బీడుగా ఉన్నాయి. ఎకరమో రెండు ఎకరాలు చేసుకునేటువంటి రైతులు మొత్తం ఎండిపోయి వాళ్ళ రైతులు దీనస్థితిలో ఉన్నారు. అందుకనే వ్యవసాయ అధికారుల క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతాంగానికి ముప్పై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలనేటువంటిది ఆ డిమాండ్ రైతుల నుంచి వస్తూ ఉన్నది. ఆ తర్వాత ఇసుకిల్లా ఆ ప్రాంతం కూడా పోయినప్పుడు కూడా ఇదే సమస్య కూడా కొనసాగుతూ ఉన్నది. కక్కిరేనికి సంబంధించిన దాంట్లో మేము ప్రధానమైనటువంటిది ఆ గ్రామంలో కొన్ని మౌలిక సమస్యలు అయినటువంటిది కూడా ఓ మిషన్ భగీరథ ట్యాంక్ ఐదు సంవత్సరాలకే శిథిలావస్థలో చేరేటటువంటిది. ఓ రంగమ్మగూడెంకి సంబంధించిన కక్కిరేణిలో ఒక వార్డుగా ఉన్నటువంటి ఆ వార్డు వాగు పోతూ ఉంటే ఆ వాగు నుంచి వెళ్ళి గ్రామ ప్రజలు ఈ కక్కిరేనికి రావడానికి లేదా ఇతర గ్రామ పంచాయతీ అవసరాల కోసం కావచ్చు, రేషన్ కోసం కావచ్చు, లేదా పెన్షన్ కోసం కావచ్చు, లేదా పిల్లల చదువు కోసం కావచ్చు, కక్కిరేనికి రావడానికి కూడా కనీసమైనటువంటి రోడ్డు లేనటువంటి పరిస్థితి దాపరించింది. అంటే ఇంకా అడవి ప్రాంతంలో గనక ప్రజలు ఎట్లయితే జీవనం కొనసాగిస్తున్నారో ఆ స్థితికి కక్కిరేని రంగ రంగమ్మగూడెంకి సంబంధించినటువంటి ఉన్నది. అందులో మేము వెంటనే ఐబీఐ అధికారులకు ఫోన్ చేశాము. నిన్న వెంటనే ప్రారంభం చేస్తామని చెప్పేసి నిన్న కొలతలు అదంతా కూడా వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. పాదయాత్ర బృందంకి వచ్చినటువంటిది. ఆ గ్రామంలో అనేక పెద్ద ఒక బావి, ఇండ్ల మధ్యన ఒక బావి ఉన్నది. ఆ బావి కూడా మొత్తం కూడా చెరువులాగా తలపిస్తున్నటువంటిది. ప్రజలకు రోగాలు, దోమలు అట్లాంటిది కూడా ఉన్నటువంటిదిగా ఉన్నది. మేము ఆ సూరారం, బాచుపల ఆ ప్రాంతానికి పోయినప్పుడు ఇంకా కృష్ణా నీటి రెగ్యులర్ గా వచ్చేటటువంటిది లేదు. ఆ ప్రాంతంలో సూరారం సంబంధించినటువంటిదో గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామం మొత్తం కూడా మూసి దగ్గర పది మీ పది మీటర్లు పదడుగుల దూరం కూడా లేనటువంటిది గ్రామం. ఆ మూసికి దానికి విలే ఊర్లు ఇండ్లున్నాయి. వరద ఉధృతి వచ్చినప్పుడు లేదా వర్షం భారీ వచ్చినప్పుడు మొత్తం ఇళ్లకు నీళ్ళు వచ్చి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. లేదా అమరబోరు అక్కడ ఆ ప్రాంతం పోతేప్పుడు వెనకడికి ఎన్నడో నలభై ఏళ్ళ కింద వేసినటువంటి కల్వర్ట్స్ ఒక రెండు మూడు కల్వర్ట్స్ ఇప్పటికి కూడా ప్రజలు కానీ చిన్నటువంటి వాహనాలు పోవడానికి కూడా ఇంకా ఇబ్బందిగానే ఉన్నది. ఓ పెద్ద వర్షం వచ్చినా లేదా ఇంకేదన్నా వచ్చినా కూడా మొత్తం రాకపోకలే బంద్ అయ్యేటటువంటిది ఉంది. కాబట్టి ఈ సమస్యలు కూడా ప్రధానమైనటువంటి కొట్టు కొట్టుమిట్లాడుతుంది. దాంతోపాటు ఇతర గ్రామాలకు వచ్చిన